వీడియోలో.
ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే మన ఫ్రెండ్ అయితే కోరుతున్నారు, ఆ, మన సబ్స్క్రైబర్స్ ఏమంట అంటే కామెంట్ చేస్తుంటారు, అరకు లోకల్ బాయ్ మీ యూట్యూబర్ అయినా అని అంటుంటారు. ఎస్, మేము ముందు నుంచి యూట్యూబర్స్ అనమాట, మేము ము- చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సే. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్,
ఈ వీడియో మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను. నా మా ఫ్రెండ్ అనమాట, అరకు ట్రైబల్ బాయ్ అనమాట. ఆడి దగ్గర నేను దగ్గరలో వచ్చాను. ఎత్తైన కొండలు అనమాట. ఆ కొండలో మేమిద్దరు కలిసి ఒక చిన్న వీడియో చేద్దామనేసి వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగో మా ఫ్రెండ్ అనేది మీకు పరిచయం అవుతాడు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్, ఆ, అరకు లోకల్ బాయ్ దిలీప్ గారు బాగున్నారా?
బాగున్నాం.
ఆ, ఈరోజు అయితే అరకు లోకల్ బాయ్ దిలీప్ అయితే ఒక ఎత్తైన పాపలకొండ దగ్గర అయితే వెళ్దామనేసి నాకు ఫోన్ కొట్టడం వల్ల మా ఊరు పక్కన ఉన్న ఎత్తైన పాపలకొండ దగ్గర అయితే వచ్చి మా లొకేషన్ చూపించడం, మీకు మీతో ఇంటర్వ్యూ తీసుకోవాలని ఉంది అనేసి అంటే సర్లే రండి ఒక మంచి రోజు చూసుకుని అయితే అనేసి నేను చెప్పి ఉండడం వల్ల ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ లేచి అయితే వచ్చారనమాట బండి పట్టుకుని. ఆ, ఈ ఈ చుట్టూరా ఉన్న లొకేషన్ చాలా బాగుంది. ఈ లొకేషన్ అంటే తర్వాత ఏమంటారు, పొగ మంచు కొండల వైపు కప్పబడి ఉండి ఇంకా సూపర్గా ఉంటుంది.
ఒక
ఈ ప్రాంతంలో కూడా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడుతున్నారు కదా, దాని గురించి కూడా చిన్ని వివరణ ఇచ్చేద్దాం అనేసి అంటే ఇక్కడ అయితే వచ్చామన్నమాట. ఇంకేటన్నా చెప్పండి
ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చాలా అందంగా ఉంటుంది. మా ఫ్రెండ్తో నేను వచ్చాను. ఆ ఉదయాన్నే వచ్చాను అనమాట. ఎర్లీ మార్నింగ్గా నేను లెగ్స్ వచ్చాను.
ఆ,
మా మా విలేజ్ నుండి మన వాళ్ళ విలేజ్ వరకు టూ కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఆ, ఆ,
నేను ఎర్లీగా వచ్చి కలవడం జరిగింది అనమాట.
ఆ,
లొకేషన్ ఈ కొండలో చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్.
అంటారు.
మేము కొండ ఎత్తు పైన ఉన్నాం అనమాట.
ఇంకో ఆ,
ఆ ఎత్తు పైన నుండి ఉన్నాము. మాకు ఎవరు షూట్ చేసే వాళ్ళు లేదు కావున మేమే షూట్ చేసుకుంటున్నాము.
ఉమ్. ఆ, పూర్వకాలంలో అయితే మా పూర్వీకులు ఈ కొండ దగ్గర అయితే బాగా పండగ చేసేవాళ్ళు అనమాట. వర్షం పండుగ అనేసి అంటారు ఫ్రెండ్స్. మా పూర్వీకులు సాంప్రదాయంగా పండుగ చేసుకుంటారు. ఇప్పుడైతే పెద్దగా పండగ ఏం చేసుకోవట్లేదు. అప్- ఒకప్పుడు అయితే పూర్వీకులు బాగానే చేసేవాళ్ళు. ఆ, ఏంటంటే ఈ కొండ చాలా హైట్, ఎవరెస్ట్ శిఖరం లాగానే ఉంటుంది. కాకపోతే కింద నుంచి చూస్తే భారీ హైట్, పైనుంచి వచ్చి చూస్తే కొద్దిగా బాగా కనబడదు. అది డ్రోన్ షూట్లో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డ్రోన్ కెమెరా లేదు కదా మనకు, అది ఆ, జరుగుతుంది.
మాకు డ్రోన్ లేదు. డ్రోన్ లేక మేము ఇలా తీసుకోవడం జరుగుతుంది. డ్రోన్ ఉంటే ఆ ఇటువైపు కొండలు ఇటువైపు కొండలు చాలా సూపర్ కనబడుతుంది ఫ్రెండ్స్.
సూపర్.
అది కూడా చలికాలంలో బాగుంటుంది ఫ్రెండ్స్.
ఆ, ఉమ్,
చలికాలంలో చల్లగా ఉంటుంది, మబ్బు ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ చెప్పారనమాట. మేము వచ్చి ఇక్కడ షూట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా ఎర్లీగా వచ్చాము.
ఉమ్.
ఈ వీడియో మాత్రం మీకు చిన్న వీడియో, చలికాలంలో మీకు చూపెడతాం ఫ్రెండ్స్ ఎలాగుంటుంది అనేది వీడియోలో.
ఆ, ఫ్రెండ్స్ ఇంకొకటి ఏంటంటే మన ఫ్రెండ్ అయితే కోరుతున్నారు, ఆ, మన సబ్స్క్రైబర్స్ ఏమంట అంటే కామెంట్ చేస్తుంటారు, అరకు లోకల్ బాయ్ మీ యూట్యూబర్ అయినా అని అంటుంటారు. ఎస్, మేము ముందు నుంచి యూట్యూబర్స్ అనమాట, మేము ము- చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సే. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్.
సరదాగా కాలాన్ని గడపాలా.